హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. Ap Inter ఫలితాలు అయితే ఈరోజు అయితే అఫీషియల్గా విడుదల చేయబోతున్నారు. అయితే చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, అన్న ఈరోజు ఫలితాలు వాయిదా వేస్తారా అని అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు ఏమో తెలియదు, కానీ ఎక్కడ వార్త వైరల్ అయినట్టుగా ఉంది. అయితే మీకు కన్ఫర్మేషన్ కింద ఈ వీడియో కింద మీకు చెప్తాను, విత్ ప్రూఫ్తో చూపిస్తాను అనమాట. దయచేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫలితాలు ఎందుకు వస్తున్నాయి, ఎన్ని గంటలకు వస్తున్నాయి, వాయిదా వేస్తున్నారా లేదనేది. సో ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తప్పకుండా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు చూడొచ్చు, మనకు సాక్షి పేపర్ చూడొచ్చు. మనం ఎర్లీ మార్నింగ్ ఈనాడు పేపర్లో చూసాము. సో ఈనాడు అంటే ఇప్పుడు ప్రతిపక్షం అనుకోవచ్చు, కానీ సాక్షి అంటే ఇప్పుడు ఉన్నటువంటి అధికార పక్షమే కాబట్టి ఇక్కడ చూడండి, 12/4/2024 సాక్షి పేపర్ చూసినట్టే హోమ్ పేపర్లో మనకి వేయడం జరిగింది. సో నేడు ఇంటర్ ఫలితాలు విడుదల అంటూ ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అంటే ఈ రోజు ఖచ్చితంగా ఫలితాలు అయితే విడుదల చేస్తున్నారు. అందులో చూస్తే మనకి క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. మనకు ఇంటర్మీడియట్ ఫలితాలు అనేవి శుక్రవారం అంటే ఈరోజు 11 గంటలకు వెల్లడించినట్లుగా కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ సుబ్బారావు గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయం మేరకు పరీక్షలు గత మార్చి 1 నుంచి 20 వరకు జరిగిన సంగతి తెలిసిందే. 2 సంవత్సరాల విద్యార్థులు కలిపి 9,99,000 పైగా మంది విద్యార్థులు హాజరయ్యి పరీక్ష రాయడం జరిగిందనమాట. అయితే ఈ వెబ్సైట్లో మీకు ఫలితాలు కూడా చెక్ చేసుకోవచ్చు అంటూ మనకు క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. సో ఎక్కడ కూడా ఫలితాలు వాయిదా వేసే ప్రసక్తే లేదు, ఫలితాలు అయితే ఖచ్చితంగా వచ్చేస్తున్నాయి. సో గుర్తుపెట్టుకోండి, మీకు ఫలితాలు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ ఒక వీడియో చేసి ఉన్నాము. అలాగే 11 గంటల ఫలితాలు వచ్చిన తర్వాత ఎలా చెక్ చేసుకోవాలనేది ఒక లైవ్లో వీడియో చేస్తాము. దయచేసి అందరూ కూడా ఆ వీడియో చూడండి. అలాగే ఈ లైక్ అనేది ఈ వీడియో మిత్రులకు షేర్ చేయండి. చాలామంది పోస్ట్ పోన్ అయ్యాను అనుకుంటున్నారు, అదేం కాదండి, ఫలితాలు అయితే వచ్చేస్తున్నాయి. చూడొచ్చు, మనకు అఫీషియల్ సాక్షి పేపర్లు కూడా వేశారు. కాబట్టి మిత్రులకు షేర్ చేయండి వాట్సాప్ గ్రూపుల్లో. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. జై హింద్.
ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అని చేయట్లేదు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే నేను అందిస్తూ ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.